రండి, ఈరోజు సాంబార్ గిన్నె ఇడ్లీ వేసుకుందాం. సాంబార్ కావాల్సిన పదార్థాలు ముందు సాంబార్ పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకుని, తర్వాత ఆవాలు, కరివేపాకు, జీలకర్ర, మెంతులు వేసేసి, 4 పచ్చిమిరకాయలు వేసి, కొంచెం చిన్నుల్లిపాయలు వేసి, ఒక్క టమాటా వేసేసి, కొంచెం ఒక్క ముల్లంగి దుంప వేసేసి బాగా వేగనివ్వాలి 2-3 నిమిషాల వరకు. వేగిన తర్వాత నిమ్మకాయ అంత చింతపండు పిసికి వేసేసి, ఉసిరికాయ అంత బెల్లం వేసి, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం అన్నీ వేసేయాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసి బాగా ఉడకనిచ్చి, తర్వాత ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పు కూడా వేసేసి మరిన్ని నీళ్లు పోసి ఉప్పు చూసుకుని ఒక 2 విజిల్లు వేయించేసుకుందాం. వేయించుకున్న తర్వాత విజిల్ ఓపెన్ చేసి తీస్తే సాంబార్ ఇలా ఉంటుంది. ఎటువంటి సాంబార్ మసాలా వేయకుండా ఉండేటువంటి సాంబార్ అన్నమాట. ఇలా ట్రై చేయండి గిన్నె ఇడ్లీ. ఇలా గిన్నెకి కొంచెం నెయ్యి రాసేసి గిన్నెలో ఇడ్లీ పిండి వేసి ఇడ్లీ వేయండి. గిన్నె ఇడ్లీ రెడీ అవుతుంది. దూది స్పాంజిలా ఉంటుంది. సాంబార్ తినరు, తాగుతారు ఇడ్లీలో.